అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నటువంటి దేవాలయం శ్రీ సీతారామ దేవాలయం. ఇది గంభీరావుపేటలో ఉన్నది. రాజన్న సిరిసిల్ల జిల్లా, గంభీరావుపేట మండల్, గంభీరావుపేట గ్రామం. ఈ యొక్క దేవాలయం సుమారు ఆరు వందల ఎనభై సంవత్సరాల క్రితం కాకతీయుల కాలంలో నిర్మించబడినటువంటి దేవాలయం అని చెప్తా ఉన్నారు. ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఈ దేవాలయంలో అఖండ జ్యోతి నిరంతరాయంగా వెలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రధాన దైవమైనటువంటి శ్రీ రాముడు, లక్ష్మణుడు, ప్రధాన దేవత అయినటువంటి సీతాదేవి ఇక్కడ నెలకొల్పి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా చూసినట్టయితే చరిత్ర క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై మూడవ సంవత్సరంలో కాకతీయుల రాజంలో చివరివాడైన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. నిజాం పాలనలో లింగన్నపేట సంస్థానానికి సంస్థాధీశుడైనటువంటి వెంకటరావు దేశాయ్ ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారని ఇక్కడ భక్తులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకత ఏమిటంటే పదహారు స్తంభాలతో నిర్మించిన కళ్యాణ మంటపం ఇప్పటికీ నిలిచి ఉంది. ఇందాక మీకు వీడియోలో చూపించినట్టు స్టార్టింగ్లో మీకు వీడియో చూపించాను. ఆ వీడియో అలా ఉన్నటువంటి కళ్యాణ మండపం అనేది పదహారు స్తంభాలతో నిర్మించినటువంటి కళ్యాణ మండపం. ఈ దేవాలయ కొంత దూరంలో ఉన్నటువంటి సంస్థానాధీశుడైన పేరు మీద నిర్మించిన వెంకటాద్రి చెరువు నుంచి ఆలయంలో జరిగే అన్ని ఉత్సవాలకి జలాన్ని తీసుకొస్తారు. ఆ జలాన్ని ఆలయం లోపల ఉన్న గంటపై మనకు అభిషేకించి తర్వాత ఆలయంలో నందాదీపం అని ఇందాక చెప్పా కదా, అఖండ జ్యోతి అని, ఆ నందాదీపానికి అలం జలాభిషేకం చేసిన తర్వాత విగ్రహాలను జలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విశేషం ఏమిటంటే ఈ యొక్క గుడిలో ఇప్పుడు మా స్వామిగారు గుడిలో చూసినట్టయితే గంట అయితే ఏదైతే ఉందో ఆ గంట పైన పదమూడు వందల ముప్పై మూడవ సంవత్సరం అని లిఖించబడి ఉంటుంది. ఈ యొక్క గుడి అప్పుడు నిర్మించిన చెప్పడానికి ఒక నిదర్శనంగా ఉంది ఈ యొక్క గంట పైనటువంటి సంఖ్య. అప్పటి నుండి ఇప్పటి వరకు నేటి వరకు నిరంతరాయంగా వెలుగుతూ ఉంటుంది ఈ యొక్క జ్యోతి. అదేవిధంగా ఈ యొక్క స్వామివారికి ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల స్వామివారిని వారి యొక్క వాహనాలపై అంటే వారి యొక్క రథంపై స్వామివారిని ఊరేగింపు చేయడం జరుగుతుంది. చూశారు కదా ఈ యొక్క శ్రీ సీతారాముల స్వామివారి దేవస్థానం గంభీరావుపేట జిల్లా, ఆ గంభీరావుపేట్ మండల్, గంభీరావుపేట గ్రామం, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు మీకు కనబడుతుంది చూడండి, ఇదే అఖండ జ్యోతి నిరంతరంగా వెలుగుతూ ఉంటుంది.
వెలుగుతూ పక్కనే ఉన్నటువంటి.
శ్రీ సీతారాముల స్వామి కళ్యాణ మహోత్సవానికి ఏర్పాటు చేసినటువంటి యొక్క విగ్రహాలు, అదేవిధంగా పల్లకి. ఓకే, అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీ శ్రీరామదూత.